Hi friends, welcome back to our channel Gruhalakshmi. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో శ్రావణ మంగళ గౌరీ వ్రతానికి పచ్చి చలిమిడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో వ్రతం ఎలా చేసుకోవాలి, వాయనం ఎలా ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని ఇయర్స్ చేసుకోవాలి, కాటుక ఎలా తీసుకోవాలి అన్నీ షేర్ చేస్తాను. శ్రావణ మంగళగౌరి పూజకు ముఖ్యంగా కావాల్సినది పచ్చి చలిమిడి. దానికోసం ముందుగా బియ్యాన్ని 4 నుంచి 6 గంటలు బాగా నానపెట్టుకోవాలి. ఈ పచ్చి చలిమిడికి రేషన్ బియ్యం అయితే బాగుంటుంది. బాగా నానిన బియ్యాన్ని నీళ్లు మొత్తం వంచేసి పొడి క్లాత్ మీద కొంచెం ఆరపెట్టుకోవాలి. బియ్యం పూర్తిగా ఆరిపోనవసరం లేదండి, కొంచెం తడి లేకుండా ఆరితే సరిపోతుంది. నీళ్లు లేకుండా వాడేసుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా బియ్యం వేసుకుంటూ మెత్తటి పిండిలా ఆడుకోవాలి. ఇప్పుడు ఒక పిండి జల్లెడ తీసుకుని అందులో మనం గ్రైండ్ చేసుకున్న బియ్యాన్ని జల్లించుకోవాలి. తడి బియ్యంతో చేసాం కదా, కొంచెం ఉండలు కట్టినట్టు ఉంటుంది. ఉండలు మెదుపుకుంటూ బాగా జల్లించుకోవాలి. తడి బియ్య పిండి ఎప్పుడు జల్లించుకున్నా ఇలా దగ్గరికి నొక్కుకోవాలి. ఈ శ్రావణ మంగళ గౌరీ నోము 5 ఇయర్స్ చేసుకుంటారు. మొదటి సంవత్సరం 5 ముత్తైదువులకు, రెండో సంవత్సరం 10 మంది, మూడో సంవత్సరం 15 మంది, నాలుగో సంవత్సరం 20 మందికి, ఐదవ సంవత్సరం 25 మందికి వాయినాలు ఇవ్వాలి. ఇలా సంవత్సరానికి 5 చొప్పున పెరుగుతూ వస్తారు. పూజ చేసుకుని ముందుగా బుట్ట వాయినం ఒక ముత్తైదువుకు ఇచ్చి, తరువాత మొదటి సంవత్సరం అయితే 5 మందికి, అలా పెంచుకుంటూ ఆఖరి సంవత్సరం అయితే 25 మందికి వాయినాలు ఇచ్చుకోవాలి. ఇలానే చలిమిడి కోసం మొత్తం పిండి అంతా మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ మురాలు మళ్ళీ మిక్సీ జార్లో వేసి మరి కొంచెం బియ్యం వేసి మెత్తగా పిండి చేసుకోవాలి. బియ్యం మొత్తం ఇలా మిక్సీ పట్టుకుని పిండి చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సర్ జార్లో కొబ్బరి ముక్కలు, బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని బియ్యం పిండిలో వేసి మెత్తటి ముద్దలా చేసుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకుంటూ చలిమిడి ముద్దలా చేసుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకుని చలిమిడి చేసుకోవాలి. మొత్తం తడి బియ్యాన్ని అంతా ఇలా పచ్చి చలిమిడి చేసుకున్న తర్వాత మోరీలు చేసుకోవాలి. మోరీలు అంటే ఇలా చిన్న చిన్న ఉండలు, ఇంకా పాల తాలికలు చేస్తాం కదా చిన్న చిన్నగా పొడవుగా, అలా పొడవుగా కూడా చేసుకోవాలి. వీటినే మోరీలు అంటారు. ఇవి మనం ఎన్నో సంవత్సరం నోమైతే చేసుకుంటున్నామో దానికి తగినన్ని చేసుకోవాలి. ఇది కూడా మొదటి సంవత్సరం అయితే 5 చిన్న ఉండలు, ఇంకా 5 పొడవుగా చేసుకోవాలి. అలాగే ఐదో సంవత్సరం అయితే 25 చిన్న ఉండలు, 25 పొడవుగా చేసుకోవాలి.
నేను ఇక్కడ 5వ సంవత్సరం శ్రావణ మంగళ గౌరీ నోము చేసుకుంటున్నాను. బుట్ట వాయనంలోకి 25 చిన్న ఉండలు, 25 పొడవుగా చేసుకోవాలి. అలాగే దీపం చేసుకోవడం కోసం 25 ఉండలు, 25 పొడవుగా ఉన్నవి చేసుకోవాలి. దీపం చేసుకోవడం కోసం వీటన్నిటిని చిన్న ముద్దలా చేసుకొని దీపం షేప్లో చేసుకోవాలి. ఈ నోముకి ఇలా ప్రత్యేకించి పచ్చి చలిమిడితో దీపం కుందు చేసి అందులో వత్తి వేసి వెలిగించాలి. Thanks for watching. Bye bye.